దేవరా ట్రైలర్ ని లైవ్ లో చూస్తున్నారట జగన్మోహన్ రెడ్డి. దేవరా ట్రైలర్ పై ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తో అయితే పెట్టుకున్న నేపథ్యంలో మరి ఎన్టీఆర్ అంటే అభిమానించే ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దేవరా ట్రైలర్ ని లైవ్ లో చూసినట్టుగా తెలుస్తోంది. సో దేవరా ట్రైలర్ అయితే చాలా అద్భుతంగా ఉందని, దేవరా ట్రైలర్ ని చూస్తుంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదని, సో ఎన్టీఆర్ ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ తో ముందుకొచ్చారు అనేది అర్థమవుతోంది. సో ఎన్టీఆర్ కి ఈ సినిమా మంచి హిట్ కావాలని కోరుకుంటున్నట్టుగా అయితే తెలియజేశారు మన జగన్మోహన్ రెడ్డి. సో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఈ విషయంలో మాత్రం కొంచెమైనా సరే ఆలోచించి మాట్లాడాలని, లేకపోతే ఏమీ లేదని చెప్పాలని, లేదంటే సైలెంట్ గా ఉండాలి, అంతేగాని మరి రాజకీయం చేయకూడదంటూ ఎన్టీఆర్ అభిమానులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఎన్టీఆర్ ఉండడమే అక్కడ చేసుకున్నటువంటి ఒక బిగ్ మిస్టేక్. కానీ ఇప్పుడు ఎన్టీఆర్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేయడం వల్ల చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలు ఎన్టీఆర్కి జగన్మోహన్ రెడ్డికి మధ్య మంచి మిత్రత్వం ఉందనుకుంటారు. కానీ ఎన్టీఆర్ మాత్రం తన శాశ్వతంగా మరి వైసీపీకి సంబంధించి లేదా ఏ కొత్త పార్టీకో కాదు, ఎప్పటికీ తెలుగుదేశంకి సంబంధించినటువంటి మెంబర్ నేనని చెప్పారు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ట్రైలర్ చూసి ఎన్టీఆర్ మీద పొగడ్తలు కురిపించిన జగన్మోహన్ రెడ్డిని చూసి ఏమనాలో అర్థం కాక సైలెంట్గా ఉన్నారు అభిమానులు. కృతజ్ఞతలు మాత్రం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ అంటే ఆ మాత్రం ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే ఆయనకి ఫిదా అయిపోవాల్సిందే. ఇండియన్ మార్కెట్కి బ్రాండ్ అంబాసిడర్గా సినిమా ఇండస్ట్రీలో ఆదరగొడుతున్నారు మన తారక్. అందుకే దేవర ట్రైలర్ సూపర్గా ఉంది అంటూ మెచ్చుకుంటున్నారు ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.